అందరికీ నమస్కారం. 2025-26లో మేషరాశి వారికి జరగబోయే హైలైట్స్ గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రాబోయే 2025 సంవత్సరం నుంచి 26 లోపు ఒక 10 హైలైట్స్ అనేవి జరగబోతున్నాయి. అంటే వారి జీవితంలో ఒక 10 సంఘటనలు అనేవి లేదా ఒక 10 విషయాలు అనేవి వారి లైఫ్ని చేంజ్ చేసేవిగా ఉండబోతున్నాయి. మరి ఇంతకు ఆ విషయాలు ఏంటి, వాటిని మేషరాశి వారు ఎలా గుర్తించవచ్చు అండ్ వాటి వల్ల వీరి యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో వారి యొక్క ఆరోగ్యం, విద్య, వ్యాపారం, కెరియర్, ఆర్థిక పరంగా వారి యొక్క వైవాహిక జీవితం, కుటుంబ జీవితం ఇవన్నీ ఎలా ఉంటాయో తెలుసుకున్న తర్వాత మనం వారి లైఫ్లోకి రాబోతున్న ఈ 2025 నుంచి 26 సంవత్సరం లోపు జరగబోయే 10 సంఘటనల గురించి మనం తెలుసు. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. ఈ యొక్క మేషరాశి వారికి ఈ 2025 సంవత్సరం కొద్దిగా బలహీనమైన ఆరోగ్య పరిస్థితిని చవిచూసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏడాది పొడవునా కూడా మీ శ్రేయస్సుపై అదనపు శ్రద్ధ చూపించటం అవసరం. ఎందుకంటే మేషరాశి వారికి ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా మార్చి వరకు శని మీ 11వ ఇంట్లో ఉంటుంది. ఇది అనుకూలమైందే, కానీ దాని మూడవ అంశం మీ మొదటి ఇంటిపై పడటంతో ఇది ఒక నిర్దిష్ట స్థాయి జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. మార్చి వరకు ఉన్న కాలం సాధారణంగా మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉండాలి. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి సంచరించడం వల్ల చంద్రుని యొక్క చార్ట్ ప్రకారం సాడేసతి ప్రారంభమవుతుంది. మిగిలిన ఆరోగ్యాన్ని అంటే మిగిలిన టైంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా కీలకం. ఒత్తిడి లేకుండా ఉండడానికి మీరు తగినంత నిద్రపోయేలా చూసుకోండి. అంచ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శారీరక శ్రమ లేదా బాగా ఎక్కువగా కష్టపడటం లాంటివి చేస్తూ ఉండండి. ఇక విద్యార్థులు, ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యాపరంగా కాస్త మెరుగ్గానే ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉండి మీ అధ్యయనాలు అంటే మీరు చదువుకునేవి మిమ్మల్ని మీరు పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టే విధంగా మరల్చుకోవాలి. దానివల్ల చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉన్నత విద్యకి సంబంధించినటువంటి బృహస్పతి మే మధ్యకాలం వరకు కూడా సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటాడు. ఈ కాలం ముఖ్యంగా విద్య విజయానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. విద్యార్థులకు మరియు టూరిజం, ట్రావెల్, మాస్ కమ్యూనికేషన్ లేదా టెలికమ్యూనికేషన్స్ వంటి రంగాల్లో విద్యను అభ్యసిస్తున్న వారికి సానుకూల ఫలితాలు ఆశించే వారికి సమయం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పొచ్చు. అయినా కూడా ఇతర విద్యార్థులు వాళ్ళు ఆశించిన ఫలితాలను సాధించడానికి అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నారో వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి.
సంవత్సర ప్రారంభం నుండి కూడా మార్చి వరకు దృక్పథం అంటే వారి యొక్క ఆలోచన విధానం సానుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో ఆశాజనక లాభాలుంటాయి. మీ కృషి మీ వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైన దిశలో నడిపించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి వెళ్ళడం కొందరికి సమస్యలు వస్తాయి. వారి స్వస్థలం లేదా మూలం నుంచి దూరంగా వ్యాపారం నిర్వహిస్తున్న వారు సంతృప్తికరమైన ఫలితాలను చూడటం కొనసాగిస్తారు. విదేశాల్లో వ్యాపారంలో నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తులు లేదా విదేశీ కంపెనీలతో కలిసి పనిచేసే వ్యక్తులు కూడా అనుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. అయితే ఇతరులు సాపేక్షంగా ఎక్కువ ఇబ్బందుల్ని ఎదుర్కొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. కెరియర్ విషయంగా మేషరాశి వారికి 2025లో మార్చి వరకు ఉన్న కాలం ఉద్యోగ అవకాశాలకు అనుకూలంగా ఉంటుంది. మార్చి తర్వాత సమస్యలు అనేవి మొదలవుతాయి. ఈ పరిస్థితులు ఇబ్బందులు ఉన్నా కూడా మే తర్వాత రాహు యొక్క అనుకూలమైనటువంటి సంచారం అనేది మొదలవడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలకి దారితీస్తుంది. శని యొక్క స్థానం కారణంగా అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఆఫీస్ ఆధారిత పనుల కంటే కూడా ప్రయాణం లేదా ఫీల్డ్ వర్క్ తో కూడిన ఉద్యోగాలు ఉన్నవాళ్లు తమ ప్రయత్నాలకు తగిన ఫలితాలను చూసే అవకాశం ఉంది. మరోవైపు ఇతరులు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. టెలికమ్యూనికేషన్స్, కొరియర్ సేవలు మరియు ప్రయాణానికి సంబంధించినటువంటి ఆఫీస్కి సంబంధించినటువంటి రంగాల్లోని ఉద్యోగులు మే తర్వాత సానుకూల ఫలితాలు సాధించడానికి చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇతర రంగాల్లో ఉన్నవారు తమ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలకు వచ్చినట్లయితే కనుక మేషరాశి వారు సగటు కంటే కూడా మెరుగైనటువంటి పరిస్థితిని అనుభవిస్తారు ఆర్థికంగా. 2025 సంవత్సర ప్రారంభం నుంచి మే మధ్య వరకు కూడా మీ సంపద ఇంట్లో బృహస్పతి యొక్క స్థానం సానుకూల ఆర్థిక ఫలితాలకు దారితీస్తుంది. సంపదను కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయని సూచించబడుతోంది. మే తర్వాత అయితే బృహస్పతి రెండవ ఇంటి నుంచి మూడవ ఇంటికి మారడం మీ ఆర్థిక పరిస్థితికి మద్దతుగా కొనసాగుతుంది. మే తర్వాత లాభాల ఇంట్లోకి రాహు సంచారం మీ లాభ సామర్థ్యాన్ని మరింత పెంచుతుంది. ఇక అదే విధంగా పొదుపులు కొంచెం బలహీనంగా ఉంటాయి. మొత్తం ఆదాయ అవకాశాలు ఆశాజనకంగా ఉన్నా కూడా స్థిరమైన ప్రయత్నంలో ఏడాది పొడవునా కూడా ఆర్థిక పరిస్థితిని మీరు కొనసాగించగలుగుతారనమాట. ఇక కుటుంబ జీవిత విషయానికి వచ్చినట్టయితే మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రారంభంలో ఆశాజనకంగా కనిపిస్తుంది, కానీ సంవత్సరం చివరికి వచ్చేసరికి కుటుంబ సభ్యుల మధ్య కొంత అసమ్మతి చూడొచ్చు. కుటుంబ సభ్యుల నుంచి అసమంజసమైనటువంటి మొండితనం వల్ల అసమ్మతి అనేది వస్తుంది. పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి చక్కగా కూర్చుని చర్చించుకుంటే చాలా మంచిది. చర్చలలో పాల్గొనడం, ఇంకా అవసరమైనటువంటి వాదనలు ఏవైతే అనవసరంగా జరుగుతున్నాయో వాటిని ఎక్కడికక్కడ కట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే మీ అంకిత భావం, నిబద్ధత, మీ కుటుంబ సభ్యుల సమిష్టి కృషి సానుకూల దేశీయ వాతావరణాన్ని నిర్వహించడానికి సహాయపడుతుందన్నమాట. ఇక ఈ మేషరాశి వారికి 2025లో ఆస్తి విషయాలకు సంబంధించి సగటు ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీరు ఇప్పటికే భూమిని కలిగి ఉంటే కనుక అక్కడే నిర్మించాలి అనుకుంటే మీరు దీన్ని చేయగలుగుతారు. ముఖ్యమైన కొత్త విషయాలు మీకు మీ జీవితంలోకి వస్తాయి. వాటి నుంచి విజయాలు కూడా మీరు సాధిస్తారనమాట. ఈ ప్రాంతంలో నిరంతరం ఇంకా నిజాయితీతో కూడిన ప్రయత్నాలు చివరికి విజయానికి దారితీస్తాయి. భూమి లేదా ఆస్తికి సంబంధించిన ప్రయోజనాలను మీరు పొందడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అదేవిధంగా వాహనాలకు సంబంధించిన విషయాల్లో మిశ్రమ ఫలితాలను చూపుతుంది. మేషరాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక వాహనం బాగా పనిచేస్తూ ఉంటే కనుక కొత్త దానిలో పెట్టుబడి పెట్టడం మంచిది కాకపోవచ్చు. మీ దగ్గర వాహనం లేకుంటే, పాత వాహనం సరిగ్గా లేకపోతే అదనపు ప్రయత్నాలు చేయటం వల్ల మీరు కొత్త దాన్ని కొనుగోలు చేయగలుగుతారు. భూమి, ఆస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలను గట్టిగా సమర్థించినా కూడా చాలా వ్యతిరేకతే కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం మీరు ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. మీ ప్రయత్న స్థాయికి అనుగుణంగా ఫలితాలని ఆశించవచ్చు అనమాట. అంటే మీరు అవసరమైతే కొనండి, లేదంటే అనవసరంగా పెట్టుబడులు పెట్టకండి. ఇక ప్రతి శనివారం సుందరాకాండ పఠించండి. గురువారం ఆలయంలో బేసన్ లడ్డూని మీరు 10 మందికి పంచుతూ ఉండండి. దుర్గామాతని క్రమం తప్పకుండా పూజించటం, గౌరవించటం ద్వారా ప్రతి 3 నెలలకి ఒక అమ్మాయికి భోజనం కూడా ఏర్పాటు చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు చాలా వరకు కూడా పరిహార యోగం అవుతుంది. చాలా విషయాల్లో సానుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. అయితే ఈ యొక్క మేషరాశి వారికి 2025 నుంచి 26 వరకు జరిగేటటువంటి ఈ యొక్క 10 విషయాలు ఏంటి అనే విషయానికి మనం వచ్చేద్దాం. 10 విషయాలు ఏంటంటే, మేషరాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం ఉంది. విదేశాలలో చదువుకుని అక్కడే ఉద్యోగం కోసం స్థిరపడాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి మంచి యూనివర్సిటీస్లో సీట్ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి విత్ స్కాలర్షిప్స్ అనమాట. సో విద్యార్థులు చదువు పూర్తి చేసుకున్న వాళ్ళకి సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగాల కోసం వెతుకుతున్నటువంటి వారు, ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, లేదా ఉద్యోగ వేటలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి జాబ్స్ అనేవి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. టాలెంట్ టెస్టులు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి రిజల్ట్ రాబోతోంది. తరువాత కుటుంబపరమైనటువంటి జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనవసరమైన తగాదాల వల్ల వచ్చినటువంటి గ్యాప్ ఏదైతే ఉందో అది ఫిల్ అయిపోతుంది. వారిద్దరి మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, తగాదాలు అన్నీ కూడా క్లియర్ అయిపోయి వారి మధ్య ఉన్నటువంటి అడ్డు కూడా తొలగిపోయి భార్యాభర్తలు ఒకటవటానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో బిడ్డల యొక్క ఎదుగుదలని చూసి, బిడ్డల యొక్క వారు సాధించినటువంటి విజయాలను చూసి తల్లిదండ్రులు గర్వపడేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మేషరాశి వారికి భూములు, ఆస్తులు ఏవైతే కోర్టు వివాదాల్లో ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులతో మీకు మీ వైపుగా తీర్పు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో అనుకోని విధంగా ఆస్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. సో లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం వల్ల ఆస్తి అనేది మీకు రావడం జరుగుతుంది.
వీటన్నిటితో పాటుగా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కొత్త ఇంటి గృహ అంటే గృహాన్ని కొనడం కానీ గృహాన్ని కట్టడం కానీ జరుగుతుంది. సో ఈ యొక్క గృహప్రవేశం అనేది చాలా వరకు కనిపిస్తుంది. అయితే ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మీరు చేసే రోడ్డు ప్రయాణాలలో ప్రమాదాలు అనేవి చాలా గట్టిగా పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకైతే మాత్రం చాలా జాగ్రత్తలు చెప్పబడుతున్నాయి. ఎందుకంటే మీరు చేసేటటువంటి వ్యాపారాల్లో మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వ్యాపారంలో మీరు దెబ్బతింటే మాత్రం తిరిగి చూసుకోలేరు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పార్ట్నర్స్ని కూడా ఎక్కువగా నమ్మకండి. వీలైనంత వరకు సింగిల్గానే మీరు బిజినెస్ని రన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి చూసారు కదా మేషరాశి వారికి 2025 నుంచి 26 లోపు జరగబోయేటటువంటి 10 సంఘటనలు ఏంటో. మీరు మేషరాశి అయితే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.